Jangaon జిల్లా సమగ్ర శిక్ష ఉద్యోగులు నిరవధిక సమ్మె పదహారవ రోజుకు చేరుకుంది. సమగ్ర శిక్ష ఉద్యోగులు జిల్లా అధ్యక్షులు తాడూరు రమేష్ ఆధ్వర్యంలో కొనసాగుతున్న నిరాహార దీక్షలకు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా నిరసన కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం దిగివచ్చే న్యాయమైన డిమాండ్ల నెరవేర్చాలని, తమ పనులకు ప్రత్యామ్నాయ పరిస్థితులను ఏర్పాటు చేసుకున్న ఎడల నిరసన కార్యక్రమాలు ఉధృతం చేస్తామన్నారు. సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులర్ చేయాలనే ముఖ్యమైన డిమాండ్ను నెరవేర్చే వరకు ఈ నిరవధిక సమ్మె కొనసాగుతుందని ప్రభుత్వానికి హెచ్చరించారు.
ఉద్యోగుల నిరవధిక సమ్మె ఈరోజు పదహారో రోజుకు చేరింది. మా యొక్క డిమాండ్లను ప్రభుత్వం నెరవేర్చే వరకు మేము ఈ యొక్క నిరవధిక సమ్మె కొనసాగిస్తామని డిమాండ్ చేస్తున్నాము. మా ఉద్యోగులందరూ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా టెంట్ కిందనే ఉండి మా నిరసన కార్యక్రమం కొనసాగిస్తున్నాము. కాబట్టి మా న్యాయమైన డిమాండ్లను నెరవేర్చే వరకు మేము ఈ యొక్క కొన సమ్మెను కొనసాగిస్తామని, మాకు ప్రత్యామ్నాయ పద్ధతులు ఎవరన్నా ఏర్పాటు చేసినప్పటికీ కూడా మేము వెనకాడలేకుండా మా యొక్క నిరసనను కొనసాగిస్తూ మా డిమాండ్లు నెరవేర్చే వరకు ఈ యొక్క నిరవధిక సమ్మెను కొనసాగిస్తామని డిమాండ్ చేసి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.